మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Praise Lord to everyone. Habakkuk గ్రంథము మూడవ అధ్యాయం రెండవ వచనము, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ప్రార్థన. ప్రేమామయుడా, ప్రేమస్వరూపి, ప్రేమగల దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. మా కన్న తండ్రి, గడిచిన సంవత్సరమంతయు మమ్మలను నీ కృపాక్షేమములతో రక్షించి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. మరి యొక్క నూతన సంవత్సరములోనికి నడిపించిన వాడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, ఈ దినము నీ బిడ్డలమైన మమ్మలను జ్ఞాపకం చేసుకుని దర్శించండి. మాలోని కల్మషమును, వ్యర్థమైన ప్రతి ఆలోచనను, చెడు స్వభావమును తొలగించి ఈ నూతన సంవత్సరములో నూతన హృదయమును, స్వభావమును, బుద్ధిని, మనస్సును మాకు అనుగ్రహించుము యేసయ్యా. మీ పరలోక జ్ఞానముతో నింపుము దేవా. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు మా ఎడల నూతన పరచుము తండ్రి. నూతన ఆశీర్వాదములు మాపై, మా కుటుంబంపై ఉంచుము దేవా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదునన్న వాగ్దానము మా జీవితాలలో జరిగించండి యేసయ్యా. ఈ సమయములో ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి యొక్క కుటుంబములనైనా తండ్రి పేరు పేరున దర్శించి వారి మనసును తెలుసుకొనుము దేవా. ఈ నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరి కోరిక వారి జీవితాలలో నెరవేర్చి వారి యొక్క ఆలోచనలను సఫలము చేయము యేసయ్యా. నూతన జీవితమును గడుపుటకు సహాయము చేయండి. ప్రతిదినము నిన్ను వెతికే వారికి నీవు ప్రత్యక్షమగు దేవా, నీవే రక్షకుడవు, దేవుడవు అని వారు ఎరుగుటకు మనోనేత్రములను వెలిగించి వెలుగులోనికి నడిపించండి యేసయ్యా. నూతన సంవత్సరములో నూతన కార్యములు అందరి ఎడల జరిగించండి. నీ అమూల్యమైన రక్తము ప్రతి బిడ్డపై ప్రోక్షించి పవిత్రపరచుము. ప్రతిదినము మేము నీ వాక్యము ధ్యానిస్తూ మా జీవితాలను ప్రార్థనతో కట్టుకొనుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి కుటుంబములో నెమ్మదిని, శాంతిని, సమాధానము అనుగ్రహించండి. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన విశ్వాసముతో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్న మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థనా ఫొటోస్ కొరకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Nine five seven three double seven zero nine five one.